Hi hello and welcome to Swathi Swadesi. చాలా ట్రెడిషనల్గా కనిపిస్తున్నాను కదా, బట్ వెరీ ట్రెండీ డిష్ చేయబోతున్నాను ఇవాళ. అదే chilli butter garlic fried rice అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఒక్కొక్కసారి మా అమ్మాయి అన్నం తినడానికి మారం చేసినప్పుడు నేను ఇట్లా ఏదైనా రైస్, మిగిలిన రైస్తో, మార్నింగ్ రైస్ తోటి ఈవినింగ్ ఫ్రైడ్ రైస్ లాగాను, కొత్తిమీర రైస్ లాగాను ఏదో సమ్ రైస్ ఐటమ్ చేసేస్తాను. అండ్ she loves it అనమాట. మరి వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీ కిచెన్లో ఉన్నాయా లేవా ఒక్కసారి చూసిరండి.
Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi.
చాలా సింపుల్ ఐటమ్స్ కదా. బేసిక్గా కొన్ని వెజిటబుల్స్ కావాలి. నేను చూస్ చేసుకున్న ఆప్షన్స్ అన్నీ నా దగ్గర ఇవాళ ఉన్నాయి కాబట్టి బేసిక్గా ఈ బటర్ గార్లిక్ ఫ్రైడ్ రైస్ అన్నాం కాబట్టి కొంచెం క్యాప్సికమ్స్, ఇంగ్లీష్ వెజిటబుల్సే బాగుంటాయి. లేదు మీరు రెస్టారెంట్ స్టైల్లో ఫ్రైడ్ రైస్ చేస్తున్నారనుకోండి, క్యాప్సికమ్తో పాటు మష్రూమ్స్, బీన్స్, క్యారెట్స్ ఇవి వేసుకోవచ్చు. అలాగే కొంచెం పెప్పర్ పెప్పర్ వేస్తే ఆయిల్ తోటి బాగుంటుంది, లేదా బటర్తో కూడా బాగానే ఉంటుంది. కానీ బండి స్టైల్లో ఒకవేళ ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నారనుకోండి, నూనె వేసి కారమే వేసుకోండి, ఎందుకంటే బటర్ వేస్తే బాగోదు. సో ఇప్పుడు దీని ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. Let's get started. So first నేను ఏం చేస్తున్నానంటే కొద్దిగా బటర్ వేసుకుంటున్నాను, because దీనికి ఫస్ట్ బటరే ఇంపార్టెంట్. సో కొద్దిగా బటర్ వేసాం కదా, ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. బటర్ ఒకటే వేసి చేస్తుంటే కనుక బటర్ కాలిపోతుంది అనమాట, అందుకని బటర్ ఒకటే ఎప్పుడు వేయకూడదు. ఇప్పుడు ఇందులో అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే నేను క్రంచీ గార్లిక్ అని మనకు మార్కెట్లో దొరుకుతుంది, అది వేసుకోవాలి. సో ఇది కొంచెం వేస్తున్నాను, దాదాపు ఒక టూ స్పూన్స్ వరకు ఇది పడుతుంది. సో ఇప్పుడు గార్లిక్ తర్వాత కొద్దిగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. ఇది దేనికంటే ఇది బేసిక్గా రెడ్ చిల్లీ ఫ్లేక్స్తే ఘాటు తెలుస్తుంది అనమాట. సో బటర్లో రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేయగానే ఒక మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది దానికి. సో ఇప్పుడు దీంట్లో దీంతో పాటు నెక్స్ట్ ఆనియన్స్ వేద్దాము. అన్నిటికంటే ఉల్లిపాయ ఈ డిష్కి చాలా ఇంపార్టెంట్.
ఇవి బాగా వేగాలి. ఇప్పుడు దీంట్లోనే సాల్ట్ వేసేసామనుకోండి, ఈజీ అనమాట. అన్నిటికీ సరిపడా కొద్దిగా ఉల్లిపాయ, కొద్దిగా సాల్ట్. సో సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు ఒకదాని తర్వాత ఒక్కొక్క వెజిటబుల్స్ వేసేసుకుందాం. ఫస్ట్ కొద్దిగా గ్రీన్ క్యాప్సికమ్, క్యాప్సికమ్, అలాగే ఇప్పుడు కొద్దిగా రెడ్ క్యాప్సికమ్, బేబీ కార్న్, ఇప్పుడు కొద్దిగా స్వీట్ కార్న్. ఇవన్నీ వేసి బాగా కలుపుకొని బాగా వేగాలండి. ఇది ఎంత వేగితే అంత మంచిది. సో దీంట్లో అన్ని వెజిటబుల్స్ యాడ్ చేసేసుకున్నాం. మీకు కావాలంటే మష్రూమ్స్ యాడ్ చేసుకోవచ్చు, ఫ్యాన్సీ ఐటమ్స్లో ఇంతవరకు యాడ్ చేసుకోవచ్చు. మీరు హోటల్ రెస్టారెంట్ స్టైల్లో ఒకవేళ కుక్ చేస్తుంటే కనుక క్యారెట్ బీన్స్ అవి కూడా యాడ్ యాడ్ చేసుకోవచ్చు. ఇది చిల్లీ బటర్ గార్లిక్ ప్రాపర్ అటు సైడ్దే అనమాట, అందుకని దీంట్లో ఈ ఇంగ్లీష్ వెజిటబుల్స్ మాత్రం వేస్తున్నాను. సో మంచి బటర్ ఫ్లేవరు నాకు కిచెన్ అంతా నిండిపోయింది. బటర్, గార్లిక్ అండ్ ఘా దాని పేరేంటి చిల్లీ ఫ్లేక్స్, దీనిదే బాగా తెలుస్తుంది. సో ఇది ఎప్పుడు చేసినా ఫ్లేమ్ కొంచెం మీడియం హైలో ఉంటే బెటర్. ఇప్పుడు దీంట్లో కొద్దిగా రైస్ యాడ్ చేసుకుందాం. సో ఇలా బాగా చిదుముకుందాము రైస్ని. ఎంత చిదుముకుంటే అంత బాగుంటుంది, because ఇది ముందు రోజు రైస్ అయితేనే బాగుంటుంది. ఒకవేళ మీరు బాస్మతి రైస్ యూస్ చేయాలి అనుకుంటే గనక బాస్మతి రైస్ ముందే ముందే ఉడికించి పెట్టుకొని అది మొత్తం చల్లగా అయిన తర్వాతే బాస్మతి రైస్ యాడ్ చేయండి, because ఇందులో మళ్ళీ రీహీట్ అవుతేనే దానికి టేస్ట్ ఉంటుంది. సో ఇంతే, ఇదన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. సో రైస్ అంతా బాగా అన్ని వెజిటబుల్స్కి పట్టేస్తుంది. సో దీంట్లో మనం ఏమేమి వేసుకున్నాము, బెల్ పెప్పర్స్ వేసుకున్నాం, three colours, red, yellow and green. అలాగే కొద్దిగా కార్న్స్ వేసుకున్నాం, స్వీట్ కార్న్ అలాగే బేబీ కార్న్ కూడా. అండ్ చిల్లీ బటర్ గార్లిక్ అన్నాం కాబట్టి ఆ మూడు దట్టంగా వేసుకున్నాం, ఉప్పు వేసుకున్నాం, అంతే. ఇంకెందుకు ఆలస్యం, మనం ఒక మంచి సర్వింగ్ బౌల్ తెచ్చుకొని దాంట్లోకి దీన్ని సర్వ్ చేసుకొని తినేసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బ్యూటిఫుల్ సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
ఇందులోకి కొద్దిగా తీసుకొని, మీకు తెలుసు కదా ఆల్రెడీ నేను కుక్ చేసిన వెంటనే తినకపోతే నాకు అస్సలే ప్రాణం పోతున్నట్టే ఉంటుంది. So tasting time. వేడిగా ఉంది. Wow, as the name says తినగానే ఫస్ట్ టేస్ట్ తెలిసింది చిల్లీది, తర్వాత బటర్ది, తర్వాత గార్లిక్ది. అండ్ అఫ్ కోర్స్ చాలా ప్రామినెంట్గా ఒక ఫ్లేవర్ ఏం తెలుస్తుందో తెలుసా? Capsicum, bell peppers. ఆహాహా, ఎంత బాగుందో. పిల్లలు కొంచెం బోర్ కొట్టినప్పుడు టిఫిన్ బాక్స్లోకి ఇలాంటి డిషెస్ చాలా బాగుంటాయండి. స్పెషల్లీ మీరు ఏదైనా ట్రావెల్ చేస్తున్నారనుకోండి, ఇలా చేసేసి డబ్బాలో కట్టుకుని వెళ్ళిపోండి. ఒక వెజిటబుల్ పెట్టాలి, ఒక పప్పు పెట్టాలి, అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఒక డబ్బా బా ఒక బాక్స్ రెసిపీ అని చెప్పొచ్చు దీన్ని. చూసారు కదా, ఇది ఇవాల్టి Swathi Swadesi ఎక్స్ట్రాడినరీ టేస్ట్ తోటి చాలా బాగున్న ఒక ఫ్రైడ్ రైస్ అనమాట. మళ్ళీ నేను నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో బ్యూటిఫుల్ డిష్తో మీ ముందుంటాను. Until then, keep smiling, keep eating and keep watching Swathi Swadesi. Until next time, bye bye.
Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi.